నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. దేశవ్యాప్తంగా వక్ఫ్ సవరణ బిల్లు జరగాలి, వక్ఫ్ కబంధ హస్తాల నుంచి సామాన్యులను రక్షించాలి అంటూ వినిపిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదం తెలుపుతున్న నేపథ్యంలో దీన్ని నిలిపివేయాలి అని కొందరు బహిరంగంగా బెదిరింపులకు దిగుతున్నారు. ఇందులో మాజీ ఎంపీ మరియు ఆల్ ఇండియా ముస్లిం పౌర హక్కుల చైర్మన్ mohammed adeeb కూడా ఉన్నారు. వక్ఫ్ బిల్లుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ అంటే J P C chairman B J P M P Jagdambika పాల్ని హెచ్చరిస్తూ కామెంట్లు కూడా చేస్తున్నారు. బిల్లు ఆమోదం పొందితే ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడాలని జగదాంబికా పాల్కి చెప్పండి, పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో మేము చూపిస్తాం అని బెదిరిస్తూ వ్యాఖ్యలు చేశారు. ఈ బిల్లును ఇప్పటికీ పార్లమెంట్లో కేంద్రం ప్రవేశపెట్టకపోయినా దానికి వ్యతిరేకంగా All India Personal Law Board, M I M, Jamiat Ulama e Hind అనేక నిరసనలు చేస్తున్నాయి. మరోవైపు ఇవన్నీ రాజకీయ ప్రేరేపిత కార్యకలాపాలని విమర్శల్ని బీజేపీ చైర్మన్ జగదాంబికా పాల్ తేల్చి చెప్తున్నారు. అసలు నివేదికే సమర్పించినప్పుడు ఏ కారణాల రీత్యా నిరసనలు తెలుపుతున్నారని సూటిగా ప్రశ్నిస్తున్నారు. గుమ్మడికాయలు దొంగలు కదా, అందుకే భుజాలు తరుముకుంటారు ముందు ముందుగా. మైనారిటీ వర్గాలను తప్పుదోవ పట్టించడానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు సృష్టించడానికి ఇలా చేస్తున్నారని మండిపడ్డారు. వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ముస్లిం పర్సనల్ లా బోర్డు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఏఐఎంపిఎల్బి అధ్యక్షుడు మౌలానా ఖరీద్ స్టెపుల్లా రెహమానీ, jamate islami hind అధ్యక్షుడు సయ్యద్ సదాతుల్లా హుసేని, జేయుహెచ్ ప్రధాన కార్యదర్శి మౌలానా మొహమ్మద్ మదానీ, ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇందులో పాల్గొన్నారు. ఏం చెప్తారు అంటే ప్రవేశపెడితే ఎట్లుంటుందో చూపిస్తాం ఖబర్దార్ అంటారు. స్వతంత్ర భారతావనిలో ప్రజాస్వామ్య దేశంలో బెదిరిస్తున్నారు నాయకులు. ప్రజలకు మేలు చేసే విధంగా సవరణలు జరుగుతాయి. నిజంగా వీళ్ళు నాయకులా లేకపోతే రౌడీలు గుండాలా అనాలా అని ప్రజలకు అర్థం కాని సందిగ్ధంలో పడిపోయారు. అరే, ఈరోజు కర్ణాటకలో అన్యాయంగా కాంట్రాక్టుల్లో నాలుగు శాతము, అలాగే ముస్లింలకు సంబంధించి ప్రత్యేక బడ్జెట్లు, ఆ వక్ఫ్ బోర్డు అంటూ ఇంకేదో ఇంకేదో ఇస్తే అదేంటి మతతత్వ రాజ ఏమంటారు రిజర్వేషన్లను ప్రోత్సహించకూడదు, అది రాజ్యాంగ విరుద్ధమని మాట్లాడడానికి రో నోరు రాని వీళ్లకు వక్ఫ్ బోర్డు ద్వారా ఈరోజు సామాన్యుడు కూడా కష్టాల పాలవుతున్నాడు. ఇది భారతదేశంలో ఉనికికి ప్రమాదం అవుతుంది కాబట్టి దీనికి కళ్ళెం వేయాలి అని ఆలోచిస్తే మాత్రం ఏమైతుందో చూపిస్తాం ఖబర్దారట. వీళ్ళు చూపిస్తా ఉంటే మిగిలిన వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఆ రోజులు పోయినాయి. వీళ్ళు చూపించడానికంటే ముందే చూపిస్తారు. ఓ సార్లేమ్మా శానా ముచ్చట్లు చెప్తాను, చూపించే రోజేంది, మీకు అంత సీన్లు ఉంటే ఎప్పుడో బాగుపడేటోళ్ళు, తిరుపతిలో ఆ హోటల్ కట్టకుండానే అడ్డుకునేటోళ్ళు, అక్కడ స్వామీజీలను కర్రలతో కొడతారట, మీరేంది చూపించేది? చూపించడం ఏమైనా శాతనయ్యేలు ఉంటే మేము ముస్లింలు మేము మాత్రమే చూపించగలం అనుకుంటే నిజంగే గా రోజు కాంగ్రెస్ పాలన చేసిన తప్పుకు ఈ రోజు మీకున్నన్ని హక్కులు, మీకున్నన్ని ఏమంటారు భారతదేశం మీద పెత్తనం మాకు లేకుండా బాయే. మా దేవాలయాలంటే మేము గుడికి వంద రూపాయలు టికెట్ పెట్టుకొని పోవాలా, ఆ డబ్బులు తీసుకెళ్ళి ప్రభుత్వాలకి ఇవ్వాలా, ఆ ప్రభుత్వాలు మీకోసం వాడాలా, ఇంకా మేమంటే ఎడలెక్కుంటది.
లేదా మా నాయకులకు వాళ్ళ కులం గుర్తొచ్చి ఆ కులంగా మమ్మల్ని విభజించాలా? ఏదేమైనా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆమోదం రావాల్సిందే, సవరణలు జరగాల్సిందే. సామాన్యుడికి న్యాయం కలుగుతూ భారతదేశ ఉనికికి ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే అసలు వక్ఫ్ బోర్డు సవరణ కాదు, అసలు వక్ఫ్ బోర్డు అనేది ఎత్తేయాలి అనేది చాలా మంది వాదన. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.